సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని వినాయక నవరాత్రి ఉత్సవాల శోభాయాత్ర కార్యక్రమం ఘనంగా కొనసాగింది. యువతీ యువకులు ఉత్సాహంగా పాల్గొని కోలాటాలాడుతూ భక్తి శ్రద్ధలతో గణేశుని శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. శోభాయాత్రలో ఎలాంటి ఘర్షణలకు తావివ్వకుండా శోభాయాత్ర ముందుకు సాగింది. వినాయకుల నిమజ్జనం చెరువుల వద్ద పోలీస్ సిబ్బందితో పాటు మున్సిపల్ సిబ్బంది, మెడికల్ సిబ్బంది, విద్యుత్ శాఖ పటిష్ట బందోబస్తు నిర్వహించి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో నిమజ్జన కార్యక్రమాలు ఉదయం వరకు కొనసాగాయి. ఈ కార్యక్రమంలో municipal chairman Rajamouli, CI Saida, municipal vice chairman Zakiuddin, municipal commissioner Narsaiah, municipal కౌన్సిలర్లు డాక్టర్ నరేష్ బాబు, మాజీ మున్సిపల్ చైర్మన్ భాస్కర్, నాచారం దేవస్థానం మాజీ చైర్మన్ కొట్టాల యాదగిరి, సుభాష్ చంద్రబోస్, కుమరవెల్లి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈరోజు పరమ పవిత్రమైన రోజు. గత 9 రోజులుగా ఆదిదేవుడు ముక్కోటి దేవతలచే పోషింపబడే అగ్రగణ్యుడు ఆ వినాయక స్వామి. ఏ శుభకార్యాలైనా మనము మొట్టమొదట పూజించే దేవుడు గణేశుడు. ప్రపంచవ్యాప్తంగా గణనాథుని పూజలు వైభవంగా జరిగినాయి. అదే క్రమంలో మన గజ్వేల్ పట్టణంలో గత 9 రోజులుగా దాదాపుగా 230 విగ్రహాలను ఏర్పాటు చేసుకొని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా కుటుంబ సమేతంగా 9 రాత్రులు పూజలు జరిపి ఈరోజు నిమజ్జనోత్సవ కార్యక్రమము ప్రారంభమైంది. అన్ని వీధుల్లో కూడా ఇప్పుడిప్పుడే గణనాథులు సమీప చెరువులోకి నిమజ్జనానికి ఒక సంప్రదాయబద్ధంగా భజన కార్యక్రమాలతోటి విశేష డ్రెస్ కోడ్ తోటి ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమం పిల్లా పాపలతో రావడం జరుగుతుంది. మా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పాలకవర్గం, మా సిబ్బంది, మా కమిషనర్ గారు విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమాల్లో పోలీస్ శాఖ వారు, విద్యుత్ శాఖ వారు, వైద్య శాఖ వారు, మా మున్సిపల్ సిబ్బంది కూడా గత 3 రోజుల నుంచి విశేషమైన.